ఈ రాత్రికాల సమయంలో you may be going through very unpleasant circumstances in life. నీ జీవితంలో చాలా క్లిష్ట పరిస్థితుల గుండా నువ్వు వెళ్తూ ఉండొచ్చు. There may be uncertainty. రేపు ఏం జరుగుతుంది, వచ్చే నెలలో ఏం జరుగుతుంది, నా భవిష్యత్ ఏంటి అనే ఎన్నో ప్రశ్నలు మన మనసులో వస్తూ ఉండొచ్చు, కలవరం గుండా వెళ్తూ ఉండొచ్చు. కానీ నీవు నేను ఏం చేయాలంటే, పేతురు దైవజనుడు మన ఎదుట ఉంచిన మాదిరి దేవుని మీద మన మనసు, నిచ్చెన చూడండి, లాడర్ అంటాం కదా, అది ఎంత పొడవైన నిచ్చెనైనా it cannot stand by itself. ఆ నిచ్చెన అట్లా మనం నిలబెట్టలేం. ఒక నిచ్చెనను ఒక గోడకి మనం అది ఆనుకుంటే చక్కగా నిచ్చెన ఆనుకున్న తర్వాత ఒక మంచి సపోర్ట్కి అది ఆనుకుందంటే చాలా కాన్ఫిడెంట్గా వర్క్ చేసే వ్యక్తి అయినా మనమైనా కూడా చక్కగా ఎక్కేయచ్చు. చాలాసార్లు మన మనసు కూడా అలాగే ఉంటుంది. కలవరము, చాలా అన్స్టేబుల్గా ఉన్నప్పుడు, మనసు మనల్ని తొందర పెడుతూ ఉన్నప్పుడు, మనసులోకి వస్తున్న ఆలోచనలు కలవరపరుస్తున్నప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ప్రభువు మీద ఆనుకొనుట. ప్రభు, నీ మీద నేను ఆధారపడుతున్నా, నీకు అప్పగించుకుంటున్నా నా జీవితాన్ని. రేపు ప్రొద్దున ఏం జరుగుతుందో నా చేతుల్లో అయితే ఏమీ లేదు, కానీ అన్నీ నీ చేతుల్లో ఉన్నాయి. I cannot control my life, but I know all things are in your control. నా స్వాధీనంలో ఏమీ లేవు, కానీ అన్నీ సమస్తము నీ స్వాధీనంలో ఉన్నాయి, నువ్వన్నీ చూసుకోగలవు, అందుకే నీ చేతులకు నేను అప్పగించుకుంటానని పేతురు దైవజనుడు నెమ్మదిగా నిద్రపోతా ఉన్నాడు. But the church was not sleeping. అక్కడ మనం గమనించవలసిన ఒక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే 12వ వచనం చూడండి. అట్లు ఆలోచించుకొని అతడు మార్కను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. దైవజనుడైన పేతురు చెరసాలలో ఉన్నాడు అని తెలియగానే సంఘము అతని విడుదల కొరకు ప్రార్థన చేస్తూ, Peter was resting. పేతురు అయితే దేవుని మీద భారం వేసి పండుకున్నాడేమో, కానీ సంఘం అయితే నిద్రపోవడం లేదండి. సంఘం అయితే we don't care, అతనికి ఏమైతే కానీలే అని అనుకోవడం లేదు. దైవజన్ యొక్క క్షేమము కొరకు, మేలు కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన, prayer is an inexpensive weapon. ప్రార్థన చేయడానికి ఏమైనా ఖర్చు అవుతుందా చెప్పాలి? ప్రార్థన చేయడానికి ఖర్చు అవుతుందా? ఖర్చు అవ్వదు. Prayer is an inexpensive but yet a very powerful and effective weapon. దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన అత్యంత శక్తివంతమైన, అత్యంత సమర్థవంతమైన ఆయుధం ఏంటంటే ప్రార్థనే. మన ఇంట్లో ఎన్ని వస్తువులు